ఇది రెండో ఇన్స్టిట్యూట్ అయిపోయింది. Third institute national skill training institute. దీన్ని గతంలో ఉన్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఇప్పటికే దేశంలో వృత్తి విద్యా కోర్సులకు చాలా సంవత్సరాల నుంచి కూడా మరి కావాల్సినటువంటి ట్రైనింగ్కు ఐటీఐలు వెన్నెముకలాగా పనిచేస్తూ ఉన్నాయి. 1950 నుంచి కూడా ఈ ఐటీఐలు పనిచేస్తూ ఉన్నాయి. ఇలాంటి కీలకమైనటువంటి ఐటీఐలు ఏవైతే దేశంలో ఉన్నాయో వాటిని మరి పూర్తి నిర్లక్ష్యంగా ఇన్ని సంవత్సరాలు ఉన్నవి అంటే ఉన్నట్టుగా నడిపించాను తప్ప అందులో విద్యార్థులు ఆకర్షించడం కానీ, అందులో ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, దాని ద్వారా సర్టిఫికెట్ పొందినటువంటి వారికి పూర్తి స్థాయిలో గౌరవం లభించే విధంగా మరి చర్యలు లేకుండా ఉన్నది. అందుకే నరేంద్ర మోడీ గారు దీనిపైన దృష్టిని కేంద్రీకరించి ఈరోజు ఐటీఐల సంఖ్యను కూడా పెంచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. గత 3.5 సంవత్సరాలుగా మరి 47% ఈ యొక్క న్యూ ఐటీఐలు వృద్ధితో ఐటీఐల సంఖ్య ఈరోజు 14,615 ఐటీఐలు ఈరోజు దేశంలో పెరిగాయి. ఇందులో ప్రభుత్వం తరఫున 3,316 గవర్నమెంట్ ఐటీఐలు ఉన్నాయి, మిగిలినవి ప్రైవేట్ ఐటీఐస్ ఉన్నాయి. 681 జిల్లాలలో దేశంలో ఈ ఐటీఐలు పనిచేస్తూ ఉన్నాయి. ప్రతి ఏటా ఈ ఐటీఐలో చేరుతున్నటువంటి వారి సంఖ్య 14,40,000 ఉండింది. 2014లో 9 లక్షలు ఉండేది. ఈరోజు అది 14,40,000కు చేరింది. కాబట్టి మనము ఒక డెవలప్డ్ కంట్రీగా, వికసిత్ భారత్గా 2047 ఏదైతే లక్ష్యంగా పెట్టుకొని మన దేశం ముందుకెళ్తా ఉందో, ఈ లోపల ఈ ఐటీఐలను కూడా పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ చేసి దేశ అభివృద్ధిలో ఐటీఐల యొక్క కీలక పాత్ర పోషించే విధంగా చర్యలు తీసుకోవాలనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగానే ఈరోజు 60,000 కోట్ల రూపాయలతో ఈ ఐటీఐలన్నింటిగా అప్గ్రేడ్ చేసి ప్రాపర్గా దానికి కావలసినటువంటి న్యూ టెక్నాలజీ కావచ్చు, నేటి అవసరాలకు కావాల్సినటువంటి ఆధునికమైనటువంటి కోర్సులు కావచ్చు, దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కావచ్చు సమకూర్చాలని చెప్పి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఆ దిశలోనే ముందుకెళ్తా ఉన్నాం. ఈ ఐటీఐల అప్గ్రేడేషన్ కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి యాక్టివిటీ కోసం 5 సెంటర్స్ దేశంలో మరి ఈ యొక్క ఏర్పాటు చేయబోతున్నాం. అందులో ఒకటి హైదరాబాదు, ఒకటి భువనేశ్వర్, మూడోది చెన్నై, 4 కాన్పూర్, 5 Punjab Ludhiana. National skill training ఇన్స్టిట్యూట్లో ఐటీఐలకు సంబంధించినటువంటి శిక్షణ ఇచ్చేటువంటి టీచర్స్కు ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వడము, ట్రైనింగ్ ఫర్ ట్రైనర్ లాంటి అనేక మౌలిక సదుపాయాలు ఈ సంస్థ ద్వారా రాబోతాయి. ఇది హైదరాబాద్లో ఏర్పాటు చేయడము, దేశంలో 5 సంస్థలు ఏర్పాటు చేస్తుంటే అందులో ఒకటి హైదరాబాద్లో రావడం అనేటువంటిది చాలా సంతోషకరం. రానున్న రోజుల్లో హైదరాబాద్లో అనేకమైనటువంటి ఇతర సంస్థలు కూడా, పరిశోధన కేంద్రాలు కానీ ఇతర సంస్థలు కానీ హైదరాబాద్లో ఇప్పటికే కొన్ని వచ్చాయి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటి వివరాలు కూడా మరొకసారి తెలంగాణ ప్రజల ముందు మీ ద్వారా పెడతాననే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నిన్న 3 రైల్వే స్టేషన్స్ను ఆధునీకరించినటువంటి 3 రైల్వే స్టేషన్స్ను మోడీ గారు స్వయంగా వర్చువల్గా ప్రారంభించారు. మరొక 37 రైల్వే స్టేషన్స్ నిర్మాణంలో ఉన్నాయి. దశల వారీగా 2026 లోపల మొత్తము ఈ 40 రైల్వే స్టేషన్లను ఆధునీకరించేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాం. కొత్త రైలు తీసుకురావడం కానీ, అద్భుతంగా ఎక్కడ ఏ రైల్వే స్టేషన్ ఉంటే ఆ రైల్వే స్టేషన్ కావాల్సినటువంటి స్థానికంగా ఉన్నటువంటి సాంప్రదాయాలు, స్థానికంగా ఉన్నటువంటి వారసత్వ ఉద్దేశాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైల్వే స్టేషన్ అభివృద్ధి జరుగుతూ ఉంది. నిన్న వరంగల్ కాకతీయులకు సంబంధించినటువంటి కళ పొందుపరుస్తూ ఆ రైల్వే స్టేషన్ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్, బేగంపేట కూడా చేశాం. ఇవి దశల వారీగా ఈ రైల్వే స్టేషన్స్ తెలంగాణలో 40 రైల్వే స్టేషన్స్ ఏకకాలంలో అభివృద్ధి పనులు ప్రారంభించినటువంటి ప్రభుత్వము మొట్టమొదటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. తెలంగాణలో 40 రైల్వే స్టేషన్స్ సైమల్టేనియస్గా డెవలప్మెంట్ చేస్తూ ఉంది. అందులో సికింద్రాబాదు 720 కోట్ల రూపాయలతో, 350 కోట్ల రూపాయలతో నాంపల్లి ఏదైతే హైదరాబాద్ అంటారో నాంపల్లి రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం.
ఇటీవల తెలంగాణలో గత వారం 10 రోజులుగా మరి వర్షాల కారణంగా రైతులు కొంత ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా రైతుల యొక్క పంట కళ్ళాలలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వము ధాన్యం కొనుగోలు మీద మరింత దృష్టిని కేంద్రీకరించి వేగవంతంగా రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు పూర్తి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మరొక వారం రోజుల్లో ఈ యొక్క వానాకాలం సీజన్ మాసం వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి, సీజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీన్ని వేగవంతంగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. భారత ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వము 53 లక్షల టన్నుల ధాన్యం సేకరించి దానికి సంబంధించినటువంటి బియ్యము ఎఫ్సిఐకి అందించే విధంగా అగ్రిమెంట్ చేసుకున్నాం. 53 లక్షలే కాదు, అదనంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము ధాన్యం సేకరించడానికి ముందుకు వస్తే కేంద్ర ప్రభుత్వము దానికి కావాల్సినటువంటి ప్రతి నయా పైసా తెలంగాణ రాష్ట్రానికి రియంబర్స్మెంట్ చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాం. ప్రతి గోనె సంచి నుంచి మొదలు పెడితే హమాలీ కూలీల వరకు కూడా ప్రతి న్యాయ పైసా రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తాం. సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషన్ కూడా ఇస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము మీద ఒక న్యాయ పైసా భారం పడదు. ధాన్యం సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క రూపాయి కూడా అదనపు భారం పడదు, ఖర్చు ఉండదు. ఖర్చు అంతా కూడా కేంద్ర ప్రభుత్వమే. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్ మిషనరీ లేదు కాబట్టి ఎవరు రైతు, ఏ రైతు ఎంత పండించాడు, ఎక్కడెక్కడ కొనుగోలు చేయాలి, ఆ సిబ్బంది కానీ ఆ యొక్క వ్యవస్థ కానీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. భూముల రికార్డులు ఉండవు కాబట్టి గత అనేక సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాలే కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క ధాన్యం కొనుగోలు చేస్తాయి. ఆ రైస్ మిల్లర్లు ఆడించి ఆ బియ్యం అన్నింటిని కూడా ఎఫ్సిఐకి పంపించాలి. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు అవసరమైతే అదనపు సెంటర్స్ అయినా ఓపెన్ చేసి చివరి ధాన్యపు గింజ వరకు కూడా రైతుల నుంచి కొనుగోలు చేస్తే మీరు ఎంత కొనుగోలు చేసినా కేంద్ర ప్రభుత్వం తరఫున మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఎక్కడ మేము గత ఎన్నికల ప్రణాళికలో కూడా ఈ అంశాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేడిగడ్డ పైన సిబిఐ దర్యాప్తు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చాము. కనీసము సంవత్సరన్నర తర్వాత అయినా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీటలు బారుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఇప్పటికైనా తెలివి వచ్చి దానిపైన వాస్తవ విషయాలు బయటికి రావాలనుకుంటే ఇప్పటికైనా మేడిగడ్డకు సంబంధించినటువంటి ప్రాజెక్టు విషయంలో సిబిఐ దర్యాప్తుకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో కవిత లేఖ సంచలనం, అంటే సంచలనం రేపుతుంది. దాని మీద
ఏం సంచలనం నాకు అర్థం కాదు.
అంటే ఏదో చర్చ జరుగుతుంది.
ఎందుకు సంచలనం? మీరు చేస్తున్నారు సంచలనం.
సార్, ఆ లేఖలో బీజేపీ
నేననేది డాడీ డాటర్ మధ్యలో లేత, డాడీ డాటర్ మధ్యలో లేఖ, అది అంతర్గత ఉత్తరము, అది ఏం ఉత్తరమో కూడా తెలియదు. మరి దానిపైన మనకి ఎందుకు ఇంత అంత ఆత్రత అని నేను అడుగుతా ఉన్నాను. దీనికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. అఫీషియల్గా చెప్తా ఉన్నాను. డాడీ డాటర్ మధ్యలో జరిగినటువంటి ఉత్తరానికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆ లేఖలో బీజేపీని
ఇది మునిగిపోతున్నటువంటి పార్టీలో ఈ రకమైనటువంటి సంఘటనలు జరగడం మామూలే. ఎందుకంటే అసలు కుటుంబ పార్టీలే దేశానికి ప్రమాదం. కుటుంబ పార్టీలు ఉంటేనే ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. గతంలో కూడా చెప్పాము, ఈ కుటుంబ పార్టీలలో ప్రజాస్వామ్యం ఉండదు. ఈ కుటుంబ పార్టీలలో ప్రజల యొక్క సంక్షేమం ఉండదు. కుటుంబ సంక్షేమము అధికారమే ప్రధానంగా ఉంటుంది. కాబట్టి అందులో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతున్న నవలాంటి పార్టీ. ఈ పార్టీలో ఈ రకమైనటువంటి డాటర్ డాడీ మధ్యలో ఉత్తరాలు ఇంకా జరుగుతాయి. మనకేమందులో పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా ఈ విషయం స్పష్టంగా చెప్తా ఉంది. ఈరోజు కుటుంబ పార్టీలు ప్రజల కొంపలు ముంచుతాయి అనే విషయం ముందే చెప్పాము. ఇది మనకు కనిపిస్తూ ఉంది. డాడీ డాటర్ ఉత్తరం ఒక డ్రామా, అందులో ఏం కంటెంట్ లేదు. నేను చదివింది అది. మరి ఆ కంటెంట్ ఏందో నాకైతే అర్థం కాలేదు, ఆ ఉత్తరం ఎందుకు రాసిందో అర్థం కాలేదు. డాడీ డాటర్ మధ్యలో మాటలు లేవనే విషయం ఇప్పుడే తెలిసింది. మేము ఇన్ని రోజులుగా చెప్తా ఉన్నాం, KCR ఏ రోజు కూడా ప్రజా సంఘాలను కానీ, రైతు సంఘాలను కానీ, రైతు కూలీ సంఘాలను కానీ, విద్యార్థి సంఘాలను కానీ, యువజన సంఘాలను కానీ, మహిళా సంఘాలను కానీ ఏ రోజు కలవలేదు. సొంత పార్టీ ఎమ్మెల్యేలను కలుస్తాడో తెలియదు, నాకు తెలియదు, అది కూడా అంతంత మాత్రమే. ప్రతిపక్ష పార్టీల నేను కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు 14 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను టోటల్గా 15 సంవత్సరాలు. ముందు 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అనేక మంది ముఖ్యమంత్రులు రెగ్యులర్గా అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు, కలిసేవాళ్ళు. ఈయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఏ రోజు కూడా. నేను 2019లో మొదటిసారి కేంద్ర మంత్రి అయితే స్వయంగా నేను కలవడం కోసం ప్రయత్నం చేసిన గౌరవంగా కేంద్ర మంత్రి ఆయన తెలంగాణ నుంచి ఒక్కడిని, కానీ నాకే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కాబట్టి ఆ రోజు మేమందరం చెప్తే మరి ఇదే డాటరు మా పాట కాదు, మా ప్రజాస్వామ్య పార్టీ అందరిని కలుస్తాడు మా డాడీ అని చెప్పింది. డాటర్ చెప్పింది ఆ రోజు. ఈరోజు ఆమెనే చెప్పింది, నువ్వు క్యాడర్ను కలుస్తలేవు, క్యాడర్ను కలుస్తలేవు అని ఆమెనే చెప్పింది. కాబట్టి ఇది ఫ్యామిలీ పార్టీలలో ఈ రకమైనటువంటి సంఘటనలు ఉంటాయి. ఇది బీఆర్ఎస్ party daddy daughter son party. కాబట్టి ఈ సన్ పార్టీ ఇంకా మళ్ళీ సన్నీల స్ట్రోక్ పార్టీ. కాబట్టి ఇది 4 స్తంభాల ఆట ఈ పార్టీ. కాబట్టి ఈ పార్టీ గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పార్లమెంట్ ఎలక్షన్స్లోనే తెలంగాణ ప్రజలు ఈ పార్టీని పూర్తిగా తిరస్కరించారు. ఈ పార్టీకి భవిష్యత్తు లేదు. అందులో మాట చెప్పింది టీఆర్ఎస్ క్యాడర్ కూడా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయము అని అనుకుంటున్నారు అన్నది. అనుకోవడం ఏంటి, వాస్తవం కూడా. అది పార్లమెంట్ ఎలక్షన్స్లో బయటపడ్డది. మీరు 2 నిమిషాలు తిట్టారు, 10 సంవత్సరాలు తిట్టింది సరిపోదా ఇంకా మమ్మల్ని? ఇంకా మీటింగ్లో తిడితే పోయింది, మునిగిపోయిన పార్టీ మమ్మల్ని తిడితేంది, తిట్టకపోతేంది. ఓడిపోయిన పార్టీ ఒక సీట్ రాలేదు, డిపాజిట్ రాలేదు, ఆ పార్టీ మమ్మల్ని తిడితేంది, తిట్టకుంటేంది.
నేషనల్ హెరాల్డ్ కేసులో సీఎం Revanth Reddy సార్, దానిపైన మీరు ఏం స్పందిస్తారు? ఎందుకంటే రెగ్యులర్గా మిమ్మల్ని ఎక్కువ టార్గెట్ చేసి మాట్లాడతారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులను Kishan Reddy అడ్డుకుంటారు. తెలంగాణకి ఒక చికెన్
ఇప్పుడు చెప్పిన, ఈరోజు చెప్పినా కదా 3 ఇన్స్టిట్యూషన్ చెప్పిన, ఇంకా చాలా చెప్తా. ఏమేమి తెచ్చిన్నో మీకు ఓపిక ఉంటే, మీకు రాసే ఓపిక ఉంటే, టీవీలలో మీరు వేసే ఓపిక ఉంటే నేను ఏమేం చేశానో తెలంగాణలో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన కోసం కాదు, Revanth Reddy కోసమో KCR కోసమో చెప్పను, నేను తెలంగాణ ప్రజల కోసం చెప్తాను.
నేషనల్ హెరాల్డ్ కేసులో Revanth Reddy పేరు వచ్చింది, ఈరోజు ఛార్జ్ షీట్ వేసింది.
పేరు రావడంపై ఆయన యంగ్ ఇండియా సంబంధించిన డబ్బులు తీసుకున్నాడు.
ఇప్పుడు అది ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు చేస్తున్నప్పుడు బయటపడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో ఈడీ ఏం చేస్తుందో మాకైతే తెలియదు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. Law will take own course. ఖచ్చితంగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరు పొరపాటు చేసినా దానికి సంబంధించినటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అంతకు మించి నా దగ్గర ఆధారాలు లేవు. నేను కూడా పేపర్లో చదువుకున్నాను. ఈడీకి మేము రోజువారీ మేమేం చెప్పము, అది స్వతంత్ర సంస్థ. ఆ సంస్థ దర్యాప్తు స్వతంత్రంగా చేస్తుంది. ఏం చేస్తున్నది ఈడీపీ తెలియదు. ఈడీ చెప్పాలి ప్రజలకు. ప్రజలకు చెప్పినప్పుడు, కోర్టుకు చెప్పినప్పుడు తెలుస్తుంది.
మీరు గతంలో ఆరోపించారు ఢిల్లీకి కప్పం కడుతున్నారు.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, అది చాలా చిన్నది, సముద్రంలో నీటి చుక్కలాది ఆ యొక్క హెరాల్డ్ కేసు. చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో RRR tax Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ రకంగా వసూలు చేస్తున్నారో మీరు ఎవరిని అడిగినా చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ రియల్ ఎస్టేట్ని అడిగినా, ఏ వ్యాపారస్తుని అడిగినా, ఏ పరిశ్రమని అడిగినా చెప్తారు.
సార్, ఆపరేషన్ సింధూర్ సమయంలో అండగా ఉండాల్సిన కేంద్ర మంత్రి, కేబినెట్ మంత్రి దుప్పటి కప్పుకుంటున్నారని సీఎం ఇటీవల వ్యాఖ్యానించారు మిమ్మల్ని ఉద్దేశించి
ఏడా
రాజీవ్ గాంధీ వర్ధంతి సభలో సీఎం Revanth Reddy.
ఎవరైనా అంటే నాకు అర్థం కాదు.
ఆపరేషన్ సింధూర్ సమయంలో
ఆయన ఏం కప్పుకుంటాడు రోజు? ఆయన ఏం కప్పుకుంటాడు రోజు? మరి ప్రజలందరూ ఏం కప్పుకుంటారో నాకు తెలియదు. ఆయన ఏం కప్పుకుంటాడు మరి చూడాలి. నేను Revanth Reddy సర్టిఫికేట్ కోసం నేను పనిచేస్తలేను. భారతీయ జనతా పార్టీ ఏంటో, భారతీయ జనతా పార్టీ ఏ రకంగా పోరాటం చేస్తుందో, ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఏ రకంగా పోరాటం చేశామో, నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి భారతీయ జనతా యువమోర్చాలు ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా అనేక సదస్సులు పెట్టి నేను కార్యక్రమం చేశాను. కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో సంస్థను ఏర్పాటు చేసి అనేక దేశాలకు పర్యటించాను నేను ఉగ్రవాద విషయంలో. నాకు Revanth Reddy లాంటి వ్యక్తి యొక్క సర్టిఫికెట్ అవసరం లేదు. నేను దుప్పటి కప్పు రోజు పట్టుకుంటాను, ఆయన ఏం కప్పుకోబెట్టుకుంటూ ఆయన చెప్పాలి.
సార్, కవితతోని లెటరు Revanth Reddy ద్వారా రాయించారని ఎంపీ డీకే
ఇది నాకు తెలియదు, వారికి తెలుస్తుంటే వారు చెప్పారు, తప్పేముంది. నాకు తెలియని విషయం నేను చెప్పను.
ఆపరేషన్ కగార్ అవ్వచ్చు, ఆపరేషన్ బ్లాక్ స్టార్ అవ్వచ్చు, ఇదంతా కూడా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఫేక్ బోగస్ అది అని సహజ సంఘాలు ఆరోపిస్తున్నారు. దానిపై మీరు
ఒకటి, ప్రజాస్వామ్యబద్ధంగా ఏ సంస్థ అయినా పనిచేసే అధికారం ఉంది, పని చేయవచ్చు. ప్రజాస్వామ్య వ్యతిరేకంగా తుపాకీ గొట్టం ద్వారానే, రక్తపాతం ద్వారానే, హింస ద్వారానే మేము రాజ్యాధికారం సంపాదించుకుంటామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం వ్యతిరేకం ఇది. కాబట్టి వదికు చాలా పెద్ద ఎత్తున అమాయకులైనటువంటి ప్రజల ఇన్ఫార్మర్స్ పేరు మీద, పొట్ట కూటి కోసం ఉద్యోగంలో చేసినటువంటి పోలీస్ కానిస్టేబుళ్ల మీద వందలాది మందిని హత్య చేస్తూ ఉంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వ బాధ్యత అందరికీ రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. సివిలియన్స్ చేతిలో AK-47 పెట్టుకొని తిరగడం అనేటువంటిది మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వ బాధ్యతగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ దిశలోనే చాలాసార్లు కూడా చర్చలు జరిగాయి. కాబట్టి వైఖరి మార్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు చాలామంది అండర్గ్రౌండ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఓపెన్గా వచ్చి ఈరోజు మంత్రులు అయ్యారు, ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నారు. అట్లా ఎవరైనా రావచ్చు, దానికి ఏ అభ్యంతరం లేదు. ఈరోజు ఈ ప్రభుత్వంలో కూడా చాలామంది మంత్రులు.